హాయ్ అండి, welcome to Gopireddy vlogs. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఈరోజు ఈవినింగు చాలా అద్భుతంగా ఇక్కడ పర్ఫార్మెన్స్ జరిగింది. ఇక్కడికి సరిగమప మా టీవీలో నుండే ప్రేమ్ పార్వతి వారిచే పాటలు పాడించారు.
అమ్మాయి ఇప్పుడు ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతుంది. అలాగే వాళ్ళ తమ్ముడు కూడా మునిస్వామి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఇతను కూడా జానపదాలు, సినీ సాంగ్స్ చాలా బాగా అద్భుతంగా పాడతారు వీరిద్దరు.
ఆమె తమ్ముడు కూడా అంట ఇక్కడికి వచ్చారు. వాళ్ళిద్దరూ అద్భుతంగా పాటలు పాడారు.
వీరు కూడా ఒకసారిగా కరతాళ
జబర్దస్త్ నుంచి శాంత్ కుమార్ కూడా ఇక్కడికి వచ్చారండి. చాలా బాగా నవ్వించారు. వీళ్ళు ఫస్ట్ విఘ్నేశ్వరుని పాటతో మొదలు పెట్టారండి. ఇప్పుడు వినండి, మీరు కూడా చాలా అద్భుతంగా పాడతారు.
నా కోసం మళ్ళీ రికార్డ్ చేసినారు.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి.
తెల్ల చీర కట్టుకొని, మల్లె పూలు పెట్టుకొని నా ముందు నువ్వు తిరుగుతుంటే ఎట్లా ఉందో తెలుసా? నిన్ను అమాంతంగా ఎత్తుకొని ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది.
సో ఇలాగే ఎన్టీఆర్ గారి వాయిస్ చేంజ్ అయింది. బాగా పెద్ద అయిపోయిన తర్వాత పాలిటిక్స్లోకి వచ్చేసినాక చనిపోయే ముందు ఆయన వాయిస్ షివరింగ్, అది ఎవరికైనా ఏజ్లో ఏజ్ ఫ్యాక్టర్ అది. సో దాన్ని ఏం మార్చలేం కాబట్టి చివరి దశలో రామారావు గారు అప్పట్లో ఇంకా బాగా బేస్ అయిపోయింది వాయిస్. ఇలా పబ్లిక్ మీటింగ్లో ఆయన మాట్లాడితే ఈరోజు మనందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పడానికి రామారావు గారు ఇక్కడికి వస్తే.
నా తెలుగింటి ఆడపడుచులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు ఈ విశ్వవిఖ్యాత నట నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు నమస్సుమాంజలి. ఏ దేశమేగిన ఎందు కాలిడిన పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ తెలుగు జాతి నిండు గౌరవము అన్నారు. ఈనాడు ఇక్కడికి విచ్చేసిన ఎలైట్ అవెన్యూలో ప్రతి ఒక్కరిని ఆ విఘ్న వినాయకుడు, విఘ్నేశ్వరుడు, లంబోదరుడు చల్లగా చూడాలని, ఆయన కృపా కటాక్షం మీద కురిపించాలని, ఇంకా సుఖశాంతులతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం బ్రదర్.
సో ఇలాగే రామారావు గారిని మూడు రకాలుగా ఇంట్రడ్యూస్ చేసుకోవచ్చు. సార్ రామారావు గారిని అయిపోయింది, బాలు గారు అయిపోయారు. నెక్స్ట్ బాలయ్య బాబు గారి ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడ. ఏ ఏ ఒకసారి గట్టిగా జై బాలయ్య. అది రాత్రి 9 అయితే ప్రతి పప్పులో ఒక సౌండ్ వినిపిస్తుంది. ఏంటమ్మా అది?
జై బాలయ్య.
అంతే, జై బాలయ్య. బాలయ్య బాబు గారి ఫోర్స్ అలాగే వెళ్ళకూడదు, ఎందుకంటే మనిషి చాలా చిన్నపిల్లడు మనస్తత్వం అయినా కూడా ఆయన పవర్ఫుల్ డైలాగ్ చెప్పాలంటే బాలయ్య బాబు గారికి ఒక బ్రాండ్ ఎలాగైనా. సో బాలయ్య బాబు గారు ఆయన ఒకప్పుడు నరసింహనాయుడు చిత్రం అప్పుడు డైలాగ్ ఎలా చెప్తే తలకాయ అలా ఊగేది అప్పట్లో. అది ఒక మేనరిజం, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్, బాలకృష్ణ గారిది ఒక స్టైల్.
డేట్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ప్లేస్ నువ్వే చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే, కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా.
అక్కడికి ఆగేది తల అప్పుడు దాకా. సో ఆ తర్వాత కొద్ది బోయపాటి శ్రీను గారు కొద్దిగా మార్చారు, కొద్దిగా డైరెక్షన్లో కొద్దిగా తగ్గి ఓపెన్ తగ్గించి వాయిస్లో బేస్ పెరిగింది. అప్పుడు ఎలా ఉంది లక్ష్మీ నరసింహ ఈ సినిమాలు అప్పటికి వచ్చేప్పటికి
బాలస్వామి, కుల్లాయి స్వామి, రంగస్వామి, గోపాలస్వామి నలుగురు కొడుకులు పుట్టి చచ్చిపోయాక ఈసారి పుట్టేవాడు చంపేవాడు కావాలి కానీ చచ్చేవాడు కాకూడదని నేను పుట్టినప్పుడు ముందు మరీ పెట్టాడు మా నాన్న. నాకు పేరు లక్ష్మీ నరసింహస్వామి అని.
అంత పవర్ఫుల్ అంటే ఆ నాభిలోంచి అలా అంత పవర్ఫుల్గా వస్తుంది ఆయన వాయిస్. ఇంకా సినిమా లెజెండ్ వచ్చేటప్పటికి వాయిస్ ఇప్పుడు జీర, ఇప్పుడు ఎవరికైనా అది కొద్దిగా బొంగురు పోయినట్టు వస్తుంది ఇప్పుడు వాయిస్ అది. అప్పుడు ఎలా ఉంది?
నువ్వు అరిస్తే భయపడిపోవడానికి ఓటర్ని అనుకున్నావనే షూటర్ని.
మోయం.
భానుమతి ఒకటే పీస్, ఒకటే రైస్.
దీన్ని బట్టి ఏమంటారంటే ఆడవాళ్ళు డైవర్ట్ అయిపోతున్నారు. చాలా సెన్సిటివ్ వాళ్ళు, మగవాళ్ళు కాన్ఫిడెంట్ ఉండలేరు అన్నమాట. పాపం సెన్సిటివ్ వాళ్ళు చాలా. నేనేం రెండు సార్లు నేను పక్కన ఏదో చెప్తే నాకు చెప్పేస్తాను, అమ్మాయి ఆలోచించాను. మళ్ళీ చూద్దాం. ఆరు మంది, ఒకటే పీస్, ఒకటే పిల్ల, ఒకటే మతం, హైబ్రిడ్ పిల్ల,
భానుమతి ఒకటే పీస్, ఒకటే కులం,
ఒకటే ఒకటే
ఒకటే మతం, హైబ్రిడ్ పిల్ల.
కానీ నేను గెలిపించమన్నా నువ్వు అనుక్షణం ఓడిపోతూనే ఉన్నావు. ఏం చేస్తావు? కానీ నాన్న ఫైనల్, లాస్ట్ ఫైనల్ నీకు వద్దు, ఓకేనా? ఎప్పుడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఆడే పండుగ. ఇంకోసారి చెప్పాలి, వీడు చిన్న డైలాగ్ అలవాటు పడ్డాడు, పెద్ద డైలాగ్ ఇదే పెద్ద డైలాగ్ ఇది అప్పుడే ఇది చిన్నగా చెప్తాను. సరే, కాదు ఇంకోసారి చెప్తాను. ఎప్పుడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఆడే పండుగ.
ఎవరు కూడా మైండ్ మైండ్ ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది. మైండ్ నుంచి దిమ్మ అంటున్నాం. దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఓకేనా? రెడీ.
ఎవరైతే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్
ఎవరైతే ఇంత అన్నం తినేసి బిర్యానీ తినేసి బాగా పడుకుంటారో వాళ్ళకే ముక్కలు వస్తాయి. చెప్పు. చిన్న డైలాగ్ కదా. అది ఓకేనా? ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుందో ఆడే పండుగ.
ఎవరు
తోచేనా? ఏం ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుందో ఆడే పండుగ.
ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో వాడే పండుగాడు.
పుష్ప అంటే ఫ్లవర్, ఫైర్ తగ్గేదిలే.
పుష్ప
సో ఈ పోటీలో జరిగిన ప్రతి ఏంటంటే అబ్బాయి గొప్పగా మేము ప్రకటించదలుచుకున్నాం, కానీ కొలపాటి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ ఇక్కడ పోయింది వ్యాపారం. పోతే అబ్బాయిలే గొప్ప అనుకున్నామంటే ఈ అమ్మాయి కూడా ఫస్ట్ బాస్మతి రైస్ బాస్మతి రైస్ ఎన్ని కొట్టారో పోగొట్టింది. కాబట్టి ఎవరేమి కొట్టుకున్నా ఎవరేమన్నా తిట్టుకున్నా అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు సమానం, ఇద్దరు ఈక్వల్ కాబట్టి ఇద్దరికి చప్పట్లు కొట్టాలి, ఇద్దరికి ప్రైజ్ ఉన్నాయి సార్. ఓకే సంతోష్ గారు, మీకు మీరే కొట్టాలి, మీ చేతులు లేదు. వాళ్ళ నాన్న అదే వ్యక్తి సార్ పైన ఏ సార్ ఫస్ట్ అబ్బా మోక్ష బాలకృష్ణ గారు అది మోక్షజ్ఞ అని కుడి పేరు ఉందనేది అదొకటే. సాయి కూడా ఓకే. కొన్ని కొన్ని అట్లాగా అవుతుంటే మనం తెలియదు. ఓకే నాన్న, thank you very much, all the best. బాగా చదువుతుంది. Congrats, super super. ధైర్యంగా పనిచేస్తుంది. ఎంకరేజ్మెంట్ కోసం ట్రై చేయాలి. ఇంకా మనకి చిన్న ఫోటోలు అందరూ బాగుంటాయి.
Thank you. Thank you so much.